ఇక మోంతా తుఫాన్తో ఖమ్మం జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఏన్కూరు మండలం అంజనాపురం వాగులో ఒక లారీ గల్లంతైపోయింది. భారీ వరదలో నిర్లక్ష్యంగా వెళ్లారు లారీ డ్రైవర్. ఆ వరద ఉధృతికి వాగులో కొట్టుకుపోయింది లారీ.
అన్నా బండా బండా
దూరం నుంచి అక్కడున్న స్థానికులు ముందుకు రావద్దు అని చెప్తున్నప్పటికీ కూడా లారీ డ్రైవర్ ఆ వాగులోంచి అలాగే ముందుకు వస్తూ ఉన్నాడు. దాంతో ఒక పక్కకు ఒరిగిపోయి అది కొట్టుకుపోయిన పరిస్థితి. భారీ వర్షాలతో ఖమ్మం జిల్లాలో వాగులు వంకలు ఎక్కడికక్కడ పొంగుతున్నాయి. ఏన్కూరు మండలం అంజనాపురం మనం చూస్తున్న వాగు, ఆ వాగులోనే ఒక లారీ గల్లంతైపోయింది. భారీ వరదలో నిర్లక్ష్యంగా వచ్చేశాడు లారీ డ్రైవర్. ఆ వరద ఉధృతికి వాగులో లారీ కొట్టుకుని వెళ్లిపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మా ప్రతినిధి నారాయణ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నారాయణ, లారీ డ్రైవర్ అన్నా సేఫ్ గా ఉన్నాడా లేక అతను కూడా గల్లంతయ్యాడా?
ప్రస్తుతం అయితే డీసీఎం వ్యాన్ డ్రైవర్ కి సంబంధించి గల్లంతయ్యాడు. కలెక్టర్ ఆదేశాలతో పోలీసులు, గజ ఈతగాళ్లు కూడా అతని కోసం గాలిస్తున్నారు. రాత్రి నుంచి కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ఎఫెక్ట్ తో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరద హెచ్చరికలు కూడా ఉన్నప్పటికీ కూడా డ్రైవర్ నిర్లక్ష్యంగా వరదలోనే ముందుకి వెళ్లటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అంజనాపురం జన్నారం మధ్య నిమ్మవాగు ఈ రోజు ఉదయం నుంచి కూడా క్రమక్రమంగా పెరుగుతూ ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది. మనం చూడొచ్చు విజువల్స్ లో స్థానికులు కూడా వారించినప్పుడు కూడా ఆయన నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాడు. అదృష్టవశాత్తు కేవలం డ్రైవర్ ఒక్కడు మాత్రమే ఉండటంతో ప్రాణ నష్టం పెద్ద ఎత్తున కూడా తప్పిందని చెబుతూ ప్రస్తుతం వ్యాన్ తో పాటు ఆ ఉధృతికి వ్యాన్ కొట్టకపోతుందో దాంట్లో ఉన్నటువంటి డ్రైవర్ కూడా గల్లంతయ్యాడు. వాగు ఉధృతి ఇంకా పెరిగే సూచన కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు స్థానికులు పోలీసులకి సమాచారం అందించారు. ప్రస్తుతం కలెక్టర్ హుటాహుటినే కూడా పోలీసులకి ఇటు ఫైర్ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చారు. అతన్ని వ్యాన్ తో పాటు డ్రైవర్ ను కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఏజెన్సీలోను చుట్టుపక్కల ప్రాంతాలలో భారీ వర్షాల నేపథ్యంలో ఇంకా వరద ఉధృతి ఈ వాగు పెరిగే అవకాశం, అతను వస్తాడా లేకపోతే అతని యొక్క డెడ్ బాడీ దొరుకుతుందా అనేటువంటి స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పల్లెపాడు నుంచి ఏనుకూరు వెళ్ళేటువంటి రహదారి మార్గం ఎప్పుడు కూడా ఈ వాగు పొంగుతుంటుంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోతుంటే ముందస్తు హెచ్చరికలు చేసినప్పటికి కూడా నిర్లక్ష్యంగా డ్రైవర్ వ్యవహరించడం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుందనేది స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం అయితే వాగు ఉధృతి ఇంకా పెరుగుతోంది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిపివేసి అతని ఆచూకీ కోసం అయితే గాలిస్తున్నటువంటి పరిస్థితి.
Right, thanks for the updates.
అన్నా బండా బండా
అసలు ఎట్లా వస్తుంది అనుకున్నావు? అసలు ఏదో హీరో ఉన్నట్టు వచ్చిండు.
అస్సలు
బండి దాంట్లో పోదు పోయినట్టేగా.
అవసరం. చూడు బండి చూడు ఎంత రేజో.
ఇంకోట్లే ఆగు. అన్నా బండా బండా.
మనం చూస్తున్నాం వాగుకు ఇటువైపు ఉన్న స్థానికులు ఆ లారీ రావడాన్ని గమనించి ముందు లోతు
అన్న ఎట్లా వస్తాను అనుకున్నావు అసలు? ఏదో హీరో ఉన్నట్టు వచ్చిండు.
అస్సలు
ఎక్కువగా ఉంది, బండి ఆపు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తున్నప్పటికీ కూడా లారీ డ్రైవర్ వినిపించుకోలేదు, అలాగే ముందుకొచ్చాడు.
అవసరం. చూడు బండి చూడు ఎంత రేజు.
దాంతో ఇంకా లోతు ఎక్కువగా ఉండేసరికి ఆ లారీ అందులో కూరుకుపోయి ముందుకి వాగులో కొట్టుకుపోతూ ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. డ్రైవర్ కూడా ఆ లారీలోంచి బయటకు దూకలేదు, లోపలే ఉండిపోయాడు. సో ప్రస్తుతం ఆ లారీ కోసం, ఆ డ్రైవర్ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ప్రతిసారి కూడా ఆ ప్రాంతంలో ఇలా వాగు ఉప్పొంగుతూనే ఉంటుందట. ఈసారి అది ఇంకొంచెం ఎక్కువగా ఉప్పొంగింది. కానీ ఆ లారీ డ్రైవర్ మాత్రం నిర్లక్ష్యంగా అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోవచ్చులే అనుకుంటూ ఆ లారీతో వచ్చేసాడు. దాంతో ఆ కొట్టుకుపోతున్న లారీ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. దాదాపుగా 70% లారీ ఆ వాగులో మునిగిపోయింది. ఆ పై భాగం మాత్రమే మనకి కనిపిస్తోంది.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే.
తరువాత అది కంప్లీట్ గా గల్లంతైపోయింది. ఖమ్మం జిల్లాలో పొంగుతున్నాయి వాగులు వంకలు. ఏన్కూరు మండలం అంజనాపురం వాగు దృశ్యాలు మనం చూసినట్లయితే ఎంత భయానకంగా ఉందో మనం చూడొచ్చు. అక్కడ ఎవరూ కూడా అటువైపు నుంచి ఇటువైపుకి రాకపోకలు సాగించే వీలు లేని పరిస్థితుల్లో ఆ లారీ ఆ వాగులోకి వచ్చి ఆ విధంగా గల్లంతైన దృశ్యాలు అవి.
ఏ ఊరో అసలు ఏంటికి వచ్చింది అసలు?